హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి Vijayawada city corporation class and decent ఏరియాలో అరవై ఆరున్నర గజాల్లో ఓన్గా దగ్గరుండి కట్టుకున్న G plus one individual house సేల్కి వచ్చిందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ అరవై లక్షల రూపాయలు ఉంది. సో ఒకసారి మీరు అది కూడా ఎంక్వైరీ చేయొచ్చు. ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం నలభై లక్షల పదివేల రూపాయలకి అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి రైల్వే స్టేషన్కి సుమారుగా ఏడు కిలోమీటర్ల దూరంలో సో వెస్ట్ ఫేసింగ్లో ఉండే అరవై ఆరున్నర గజాల బిల్డింగ్ అయితే సేల్కి వచ్చిందండి. G plus one building Ajit Singh Nagar area, class and decent ఏరియాలో వస్తుందన్నమాట ఈ ప్రాపర్టీ అనేది. సో చూస్తున్నారు కదా, అంతా కూడా చుట్టూ రెసిడెన్షియల్ జోన్ అండి. ఇక్కడ మనకి అరవై ఆరున్నర గజాల బిల్డింగు అరవై లక్షల రూపాయలకైతే సేల్ చేస్తున్నారు. ఇప్పుడు మనకి ఈ ప్రాపర్టీ అనేది నలభై లక్షల పదివేల రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి సేల్కి వచ్చింది. ఎలివేషన్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. ఒకసారి ఇక్కడ మీరు చూడవచ్చు. ఓన్గా దగ్గరుండి కట్టుకున్న బిల్డింగు, రోడ్డు ఫేసింగ్ వెడల్పు పదిహేను వెడల్పు, మనకి నలభై లోతు అయితే వస్తుందండి. వెస్ట్ ఫేసింగ్లో ఉండే బిల్డింగు స్ట్రక్చర్ అంతా కూడా చాలా చాలా బాగుందండి. ప్లాన్ అప్రూవల్ ఉంది, డాక్యుమెంట్స్ అన్నీ కూడా క్లియర్గా ఉన్నాయి. ఇంటి ముందు రోడ్డు మనకి థర్టీ ఫీట్ రోడ్ అయితే వస్తుందండి. సో ఇంటి ముందు రోడ్డు పెద్ద రోడ్డే కాబట్టి మీకు వెహికల్స్ అవి పార్క్ చేసుకోవడానికి, అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుందండి. అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ ప్రాపర్టీ మీకు నచ్చుతుందండి. రెంట్కి ఇచ్చుకుంటే కనుక నెలకి పన్నెండు వేల రూపాయలు రెంట్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో మీరు ఓన్గా ఉంటూ రెంట్కి ఇవ్వడానికి కూడా చాలా చాలా బాగుంటుంది కాబట్టి తప్పకుండా ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీ అనేది బ్యాంక్ ఆక్షన్ ఆర్పీ ప్రైస్ అనేది నలభై లక్షల పదివేల రూపాయలండి. సో ఎవరైనా కాంపిటీషన్ వస్తే కనుక అది నలభై లక్షల యాభై వేల రూపాయలు కావచ్చు, లేదా నలభై ఒక్క లక్ష కావచ్చు, నలభై రెండు అయినా కావచ్చు అండి. ఎవరు కాంపిటీటర్ లేకపోతే కనుక మనకి ఒక బిడ్ అనేది ఇంక్రీజ్ చేస్తే సరిపోతుంది అనమాట. సో ఇదంతా కూడా ఏంటంటే మన లక్ మీద డిపెండ్ అయి ఉంటుంది. సో ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి ఈ ప్రైస్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. ఒకవేళ ఈ ప్రాపర్టీ కనుక ఏదైతే వాల్యూకి మీకు ఫైనలైజ్ అవుతుందో ఆ వాల్యూ మీద మీకు లోన్ ఎలిజిబిలిటీ ఉంటే కనుక సెవెంటీ ఫైవ్ పర్సెంటేజ్ వరకు లోన్ తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మేము ఓన్లీ విజయవాడకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కదండి, గుంటూరు, గుడివాడ, భీమవరం, ఏలూరు, అదేవిధంగా మన అమరావతి రాజధాని, ఈ విధంగా అన్ని ఏరియాలో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ డీల్ చేస్తామండి. సో మీకు ఏ విధమైన బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ కావాలన్నా తప్పకుండా మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, thank you.